హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది పచ్చడిని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు కదండి. మా అమ్మ ఎలా చేసేదో నేను అలాగే ప్రిపేర్ చేస్తానండి ఎప్పుడు కూడా. ఉగాది పచ్చడిని ఎలా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే కొంచెం స్వీట్నెస్ ఎక్కువగా ఉంటుంది, చేదు తక్కువగా ఉంటుంది. ఫస్ట్ అయితే వేపపూతని ఇలా కోసి తెచ్చుకోవాలండి. ఇలా కాళ్ళతో దీన్ని పువ్వు మట్టుకే కోసుకోవాలండి మనం. ఇలా దూసేసి సెరిగితే గనక పురుగులు ఉంటాయి కదండి, అందుకని ఇలా పువ్వుని సెపరేట్గా కోసేసుకోవాలి. కాడలను ఒక్కొక్కసారి పసర పురుగులు అనేది ఉంటుందండి, అందుకని చూసి కోసుకోవాలి. ఇలా పువ్వుల్ని ఇలా కోసుకోవాలి. ఇలా కోసిన పువ్వులన్నీ కూడా ఒక పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పచ్చట్లో కావలసిన చిన్ని మామిడికాయ అండి. ఇది చిన్ని మామిడికాయ చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసిన ముక్కలు దీనిలో వేసేసాను. ఇప్పుడు కొద్దిగా వేపించిన పప్పు అండి, ఇది కూడా రాళ్ళు అది లేకుండా చెక్ చేసుకుని ఇది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక వంద గ్రాముల బెల్లాన్ని తీసుకుని మెత్తగా కోరుకుని అది కూడా దీనిలో వేసేయాలండి. ఇప్పుడు దీనిలో వేప పువ్వు కోసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది ఎక్కువే వేసుకుంటే మంచిదండి. సంవత్సరానికి ఒకసారి తినేది కదా. ఈ వేపపూత దొరుకుతాన్ని బట్టి కొంచెం ఎక్కువగా తింటేనే మంచిది. దీనిలో ఒక అరటిపండు వేసుకోవాలండి. దీన్ని బొంత అరటిపండు అంటారండి. ఇది దొరికితే కనుక కంపల్సరీ ఇదే వేసుకుంటే బాగుంటుంది. మేమైతే ఇవే వేసుకుంటామండి. ఇప్పుడు దీనిలో రెండు కాళ్ళ చింతపండు తీసుకుని రసాన్ని పిండుకుని అది కూడా దీనిలో వేసేసుకోవాలండి. చింతపండు రసాన్ని కొత్త చింతపండే వేసుకోవాలండి. ఇవాళ నుంచే స్టార్ట్ చేస్తాం కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. షడ్రుచుల్లోని మేము వేసుకునేవి ఇవే అండి, ఇవే వేసుకుంటాము. మా చిన్నప్పటి నుండి కూడా మా అమ్మ అయితే ఉగాది పచ్చడి ఇలాగే చేసేది. ఇలాంటి విషయాల్లో పెద్దవాళ్ళని ఫాలో అవడం మంచిది కదండి. అమ్మ ఎలా చేసేదో అదేవిధంగా ఉగాది పచ్చడిని అయితే నేను ప్రిపేర్ చేస్తాను ప్రతి సంవత్సరం కూడా. ఇలా మొత్తం అంతా కూడా అంటిపండు ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని, మనం కొంచెం ఎక్కువ పచ్చడి కావాలనుకుంటే అన్నీ కూడా దీని మీద రెట్టింపు వేసుకోవాలండి. ఇలా ఉగాది పచ్చడిని ప్రిపేర్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా కొద్ది కొద్దిగా పంచిపెట్టుకుంటారండి. అలా పంచిపెడితే మంచిదని. ఓకే అండి, ఉగాది పచ్చడిని అయితే ఇదే విధంగా ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ ఎంత బాగుంటుందో, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. Thank you అండి.